జయమ్మ గారు మొత్తానికి మధ్యలో మంచిగా నిలబడ్డారు, ఇటిద్దరు అటిద్దరు నిలబెట్టుకున్నారు, ఊపుడు ఊపేస్తున్నారు పాటలతోటి.
చీకటి నా ఇల్లు చిన్నబోయిందో శ్రీ రామ రామచంద్రుడా.
చీకటి నా ఇల్లు చిన్నపోయినదో శ్రీ రామ రామచంద్రుడా.
చీకటి నా ఇల్లు చిన్నబోయిందో శ్రీ రామ రామచంద్రుడా.
చీకటి నా ఇల్లు చిన్నపోయిందో శ్రీ రామ రామచంద్రుడా.
ఇప్పుడు దున్నిన ఈ దుక్కిలోనే శ్రీ రామ రామచంద్రుడా.
ఇప్పుడు దున్నిన ఈ దుక్కిలోన శ్రీ రామ రామచంద్రుడా.
ఈ చంద్ర వైపుటే ఇప్పుడు మా చెట్టు శ్రీ రామ రామచంద్రుడా.
ఈ చంద్ర వైపుట్టే ఇప్పుడు మా చెట్టు శ్రీ రామ రామచంద్రుడా.
పూతన్న ఉయ్యాని నా పుణ్యమేమి శ్రీ రామ రామచంద్రుడా.
పూతన ఉయ్యాని నా పుణ్యమేమి శ్రీ రామ రామచంద్రుడా.
కాతన్న గాయాని నా కర్మమేమో శ్రీ రామ రామచంద్రుడా.
కాతన్న గాయాని నా కర్మమేమో శ్రీ రామ రామచంద్రుడా.
పండన్న వండాని నా ఫలమేమో శ్రీ రామ రామచంద్రుడా.
పండన్న వండాని నా ఫలమేమో శ్రీ రామ రామచంద్రుడా.
కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
కలగంటి కలగంటి నేను కలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
కలగన్నవే యశోదారాల శ్రీ రామ రామచంద్రుడా.
కలగన్నవే యశోదారాల శ్రీ రామ రామచంద్రుడా.
కలగన్నవే యశోదారాల శ్రీ రామ రామచంద్రుడా.
ఏం కలగన్నవే యశోదారాల శ్రీ రామ రామచంద్రుడా.
నీళ్ళ మీద మేఘాలు నింకలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
నీళ్ళ మీద మేఘాలు నింకలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
నిండు పర్వతము నింకలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
నిండు పర్వతము నింకలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
ఐదుళ్ళు వృక్షాలు నింకలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
ఈదుల వృక్షాలు నినకాలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
బట్ట గుర్రాలు నినకాలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
ఇడిబడ్డ గుర్రాలు నినకాలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
చిన్న చిన్న ముత్యాలు నినకాలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
చిన్న చిన్న ముత్యాలు నినకాలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
కుచ్చిన ముత్యాలు నినకాలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
కుచ్చిన ముత్యాలు నినకాలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
లతమ విడిగొమ్మ నినకాలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
లతమామికొమ్మ నినకాలగంటి శ్రీ రామ రామచంద్రుడా.
లతమ విడిగొమ్మ ఇంటాడి బిడ్డో శ్రీ రామ రామచంద్రుడా.
లతమామిడి కొమ్మ ఇంటాడి బిడ్డ శ్రీ రామ రామచంద్రుడా.
కుచ్చిన ముత్యాలు అక్క చెల్లెళ్ళు శ్రీ రామ రామచంద్రుడా.
కుచ్చిన ముత్యాలు అక్క ఎల్లెళ్ళు శ్రీరామ రామచంద్రుడా.
చిన్న చిన్న ముత్యాలు వదిలే మరుదల్లు శ్రీ రామ రామచంద్రుడా.
చిన్న చిన్న ముత్యాలు వదిన మారదళ్ళు శ్రీరామ రామచంద్రుడా.
చిన్న చిన్న ముత్యాలు వదిలే మరుదల్లు శ్రీ రామ రామచంద్రుడా.
చిన్న చిన్న ముత్యాలు వదిన మారదళ్ళు శ్రీరామ రామచంద్రుడా.
ఈదులు వృక్షాలు అన్నదమ్ములు శ్రీ రామ రామచంద్రుడా.
వీధుల వృక్షాలు అన్నదమ్ములు శ్రీరామ రామచంద్రుడా.
ఇడిబడ్డ గుర్రాలు బావమరుదులు శ్రీ రామ రామచంద్రుడా.
ఇరువట గుర్రాలు అన్నదమ్ములు శ్రీరామ రామచంద్రుడా.
నీళ్ళ మీద మేఘాలు నాయత్త మామ శ్రీ రామ రామచంద్రుడా.
నీలమీది మేఘాలు నాయత మామ శ్రీరామ రామచంద్రుడా.
నిండు పర్వతము నా తల్లి తండ్రి శ్రీ రామ రామచంద్రుడా.
నిండు పర్వతము నా తల్లి తండ్రి శ్రీరామ రామచంద్రుడా.
నిండు పర్వతము నా తల్లి తండ్రి శ్రీ రామ రామచంద్రుడా.
నిండు పర్వతము నా తల్లి తండ్రి.
బాగా పాడుతారు, మస్తు పాడిరు పాట. మొత్తం జోష్ అంటే జోష్ మీ అందరిలా కనిపిస్తుంది. అమ్మ మరి మధ్యలో నిలబెట్టించి నిన్నే ముద్దుగా.
కనకదుర్గమ్మ.
ఆ? కనకదుర్గమ్మ, కనకదుర్గమ్మ అంటే మీరు మీరు పాటలు ఎప్పుడు చెప్తూనే ఉండాలి మరి అట్టయితే ఇక. మరి ఇంకేం పాట పాడుతున్నారు ఇక?
కంచాల మరి కింద నా కొడుక నీలా జగనీలా.
కాంచాల మరి కింద నా కొడుక నీలా జగనీలా.
ఏడుగురు దొంగలు రో నా కొడుక నీలా జగనీలా.
ఏడుగురు దొంగలురా నా కొడుక నీలా జగనీలా.
ఉప్పులున్న కత్తి నా కొడుక నీలా జగనీలా.
ఉప్పులున్న కత్తి నా కొడుక నీలా జగనీలా.
ఊటగా నూరిరో నా కొడుక నీలా జగనీలా.
ఊటగా నూరిరా నా కొడుక నీలా జగనీలా.
పప్పులున్న కత్తి నా కొడుక నీలా జగనీలా.
పప్పులున్న కత్తి నా కొడుక నీలా జగనీలా.
పాటిగా నూరిరిరో నా కొడుక నీలా జగనీలా.
పాటిగా నూరిరిరా నా కొడుక నీలా జగనీలా.
నిలబడ్డ బాలుణ్ణి నా కొడుక నీలా జగనీలా.
నిలబడ్డ బాలుంది నా కొడుక నీలా జగనీలా.
నిలువుగా నరికిరిరో నా కొడుక నీలా జగనీలా.
నిలువుగా నరికిరిరా నా కొడుక నీలా జగనీలా.
కూసున్న బాలుణ్ణి నా కొడుక నీలా జగనీలా.
కూసున్న బాలుంది నా కొడుక నీలా జగనీలా.
కురుసాగా నరికిరిరో నా కొడుక నీలా జగనీలా.
కురుసాగా నరికిరిరా నా కొడుక నీలా జగనీలా.
పండుకున్న బాలుణ్ణి నా కొడుక నీలా జగనీలా.
పడుకున్న బాలుంది నా కొడుక నీలా.
జగనీల.
పాటిగా నరికిరిరో నా కొడుక నీల జగనీల.
పాడిగా నరికిరిరా నా కొడుక నీల జగనీల.
పారేటి రక్తంబు నా కొడుక నీల జగనీల.
పారేటి రక్తము నా కొడుక నీల జగనీల.
పటి వల్ల నింపిరిరో నా కొడుక నీల జగనీల.
పటవల నింపిరిరా నా కొడుక నీల జగనీల.
డొల్లేటి రక్తంబు నా కొడుక నీల జగనీల.
డొల్లేటి రక్తమురా నా కొడుక నీల జగనీల.
డొల్లల్లా పట్టిరిరో నా కొడుక నీల జగనీల.
డొల్లలా పట్టిరిరా నా కొడుక నీల జగనీల.
సిల్లేటి రక్తంబు నా కొడుక నీల జగనీల.
సిల్లేటి రక్తమురా నా కొడుక నీల జగనీల.
సీసల్లా నింపిరిరో నా కొడుక నీల జగనీల.
సీసల్లా నింపిరిరా నా కొడుక నీల జగనీల.
పటి వల్ల రక్తంబు నా కొడుక నీల జగనీల.
పటవల రక్తమురా నా కొడుక నీల జగనీల.
కల్లాని తాగిరిరో నా కొడుక నీల జగనీల.
కల్లానే తాగిరిరా నా కొడుక నీల జగనీల.
సీసల్లా రక్తంబు నా కొడుక నీల జగనీల.
సీసల్లా రక్తమురో నా కొడుక నీల జగనీల.
వీరంట తాగిరిరో నా కొడుక నీల జగనీల.
వీరంతా తాగిరిరా నా కొడుక నీల జగనీల.
డొల్లల్లా రక్తంబు నా కొడుక నీల జగనీల.
డొల్లల్లా రక్తమురో నా కొడుక నీల జగనీల.
నల్లాని తినిరిరో నా కొడుక నీల జగనీల.
నల్లాని తినిరిరా నా కొడుక నీల జగనీల.
పగ తీర్చుకున్నరురా నా కొడుక నీల జగనీల.
పగదీర్చుకున్నరురా నా కొడుక నీల జగనీల.
పగ తీర్చుకున్నరురా నా కొడుక నీల జగనీల.
పగదీర్చుకున్నరురా నా కొడుక నీల జగనీల.
పగ తీర్చుకున్నరురా నా కొడుక నీల జగనీల.
పగదీర్చుకున్నరురా నా కొడుక నీల జగనీల.
బా- బాగుందమ్మా పాట. ఇది ఇది అంటే ఏమైనా జరిగిన స్టోరీనా లేకపోతే ఊహించుకొని కట్టిన పాట?
ఇట్లా జరుగుతున్నాయి కదా మేడం.
అట్లా జరుగుతున్నాయి కాబట్టి అట్లా పాడిరు. బాగుంది పాట. వింటా ఉంటే లాస్ట్ కి ఏమైతుంది ఏమైంది అన్నట్టుగా బాగుంది పాట. మొత్తానికి అయితే మీరు పాడిన మూడు పాటలు, ఒకటి తల్లి బిడ్డల మీద వాడిరు, ఒకటి కొడుకు మీద వాడిరు, ఇంకోటి ఏదో వాడిరు కదా,
కంకర కొట్టే లక్ష్మణుడు.
ఉమ్ బాగున్నాయి మీ పాటలు. ఉమ్.
ఇంకా మరి ఎవరైనా వాడతారా మళ్ళీ ఇంకా మీరు?
ఏ ఊరు ఏ పల్లె పిల్ల నీది మంజుల నీది,
ఏ ఊరు ఏ పల్లె పిల్లనేది మంజులనేది,
కానొచ్చే సిరిపురం అయ్యనాది చంద్రయ్యనాది,
కానొచ్చ సిరిపురమయ్యనాది చంద్రయ్యనాది,
కళ్ళు వత్త తాగుతావు పిల్ల నువ్వు మంజుల నువ్వు,
కలువత తాగుతావ పిల్ల నువ్వు మంజుల నువ్వు,
కళ్ళంటే కక్కోత్తదయ్య నాకు చంద్రయ్య నాకు,
కళ్ళంటే కొత్తదయ్య నాకు చంద్రయ్య నాకు,
పసీత పాటి పిల్ల పిల్ల నీకు మంజుల నీకు,
పసిత పాటి పిల్ల పిల్ల నీకు మంజుల నీకు,
పైసంటే పానమయ్య అయ్య నాకు చంద్రయ్య నాకు,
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 పైసంటే పానమయ్య అయ్య నాకు
చంద్రయ్య నాకు.
అయిపోయిందా? నాకు బాగుంది. నాకు కళ్ళంటేనే పానం, పైసలు
పైసలు అంటే ఎవరికైనా పానం కదా మేడం, మనం చేసేది ఎందుకు?
పైసల కోసం సూపర్ ఉంది పాట.
చేసినా పైసల గురించే కదా.
పాడిన రెండు ముక్కలైనా ముద్దుగున్నాయి.
మంది తోటి రంది నాకు మనసు విండుచుంది, మంది తోటి రంది నాకు మనసు విండుచుంది, మంది మీద మన్నువయ్య మంది తోటి రంది నాకు, మంది మీద మన్నువయ్య మంది తోటి రంది నాకు, మంది తోటి రంది నాకు మనసు విండుచుంది.
ఉమ్, అయిపోయిందా? బాగుంది.
R L R media like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
Thanks.